Hi friends, welcome back to my channel Lathamounika vlogs. ఈరోజు ఫస్ట్ టైం మా సిస్టర్ పాపిడి చేయబోతుంది. ఆన్లైన్లో చూసి ఎలా వస్తుంది ఏంటి అనేది చూద్దాం.
మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో మా చెల్లి అయితే శనగపిండితో ట్రై చేస్తుంది. ఇది కొంతమంది హెల్తీగా ఉండడం కోసం గోధుమ పిండితో కూడా చేస్తారు, చేయొచ్చు. సో మేమైతే ఫస్ట్ టైము అంటే రియల్ ఆ టేస్ట్ రావాలని చెప్పి శనగపిండిని ట్రై చేస్తున్నాం. నెయ్యి వేసి దాంట్లో శనగపిండి వేసి ఫ్రై చేస్తుంది. అది ఒక మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకూడదు. పాకం పెట్టుకున్నాం, పంచదార పాకం. ఇది వచ్చేసి మనకి ఉండపాకం కట్టాలి. ఉండపాకం కట్టేంత వరకు కూడా మరగనివ్వండి. సో ఉండపాకం వచ్చిందా లేదా అనేది టెస్ట్ కోసం అందరికీ తెలిసిందే. ఇది ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒకసారి ఆ పాకం వేసి చూస్తే అది మనకి చేత్తో తీయంగానే ఉండపాకం రావాలి. సో అది వచ్చింది అనేది మీకు తెలిసిపోతుంది. చూడండి ఎట్లాగా అవుతుందో, ఈజీగా వచ్చేసింది, రౌండ్ అయిపోతుంది. ఇక్కడ నేను నెయ్యి నిమ్మకాయ రాసిన ప్లేట్లో ఈ పాకం వేసాను, గట్టి పడిపోకుండా. సో కొంచెం చల్లారాలి అని చెప్పి మేము కలుపుతూ ఉన్నాము. కలుపుతూ ఉన్న తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని చేసేసేయాలి, చల్లారిపోకూడదు. లైట్ వేడి తగ్గడం కోసం కలుపుతున్నాం అన్నమాట. చేతులకి మనం ఇది చేస్తున్నప్పుడు కొంచెం నెయ్యి రాసుకొని చేయండి, లేకపోతే వాటర్లో తడుపుకొని చేయండి, ఎందుకంటే కాలుతుంది. అది పట్టుకొని రెండు వైపులా కూడా ఆ పాకంని లాగుతూ దానిపైన మనం వేయించుకున్న శనగపిండి అనేది అద్దుతూ ఉండాలి. ఆ పొడి వేస్తూ మనం లాగుతూ ఉండాలి. అది అంత బాగా లాగుతూ ఉంటే పొరలు పొరలుగా వచ్చేస్తుంది. సో దాంతో అయిపోయినట్టే. అది వచ్చేంత వరకు కూడా బాగా లాగుతూ ఉండాలి. పాకం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ పాకంలోనే మెయిన్ మ్యాటర్ అంతా ఉంది. అది గనక సరిగ్గా రాలేదు అంటే పాపిడైతే రాదు. మాకైతే అంటే నేను పర్ఫెక్ట్గా వచ్చింది అని నేను చెప్పను, బట్ ఫస్ట్ టైం కదా, ఏదైనా సరే ఫస్ట్ టైం చేస్తే అది ఎలా చేయాలని సెకండ్ టైంకి మనకు ఐడియా వస్తుంది. మేమైతే మరీ అంత పర్ఫెక్ట్గా బయట స్వీట్ షాప్ స్టైల్ దింపేయలేదు, బట్ ఓకే ఆ ఫ్లేవర్ అదంతా అయితే వచ్చింది. సో ఇది అని మనకు ఒక మెథడ్ అర్థమైందనమాట. మేము ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పీసెస్ చేసాము. మహా అయితే ఇదంతా ఫస్ట్ అది అవ్వంగానే ఇలా బౌల్లోకి తీసుకున్నాము, అలా తినేద్దాం అనుకున్నాం. బట్ పీసెస్ అయితే బాగుంటాయి కదా అని పీసెస్ చేసాం. కానీ పీసెస్ అన్నీ అయిపోయి మిగిలిన ఇదే ఇదే పిక్ పెట్టగలిగానండి. ఒక సెవెన్ పీసెస్ వరకు వచ్చి ఉంటాయి, అయిపోయినాయి. ఒక త్రీ పీసెస్ అయితే మిగిలినాయి. ఇలా వచ్చింది ఫైనల్గా. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.